దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఒట్టి చేతులతోటి కనపడకూడదు. ఇంటి దగ్గర ఆరాధనకి వెళ్ళేటటువంటి వారు అందరూ, ఆదివారం ఆరాధనకి వెళ్ళేటటువంటి అందరూ కూడా కంపల్సరిగా బియ్యం తీసుకుని వెళ్తారు. పిల్లరా, అది వాస్తవం ఏంటంటే నాటు దేవుని సేవకులు పోషించబడాలని. ఇప్పుడు ఆ పరిస్థితి లేదనుకోండి, దేవుని మహాప్రేమను బట్టి దేవునికి స్తోత్రం. మరి అందరు దేవుని సేవకులు అందరూ కూడా మరి లగ్జరీ కార్లు వస్తున్నారు కాబట్టి మనం ఇచ్చే బియ్యం తీసుకెళ్ళడం కూడా మరి అంత సబబైన విషయం కానీ కాదు. మెట్టి పిల్లరా, ఇక్కడ అంటున్నాడు దేవుని సన్ని నమస్కారం చేయడానికి ఎలాగ నేను నమస్కారము చేస్తాను? రెండో ప్రశ్న. మూడో ప్రశ్న చూద్దాం. దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతానా? ఏమండి? నమస్కారం చేయాలంటే ఎలాగ నేను దర్శించాలి? దేవుని దర్శించాలంటే దహన బలులు కావాలా, ఏడాది దూడలు కావాలి, వాటిని అర్పించి దర్శించాలా? ఎన్ని ప్రశ్నలు అవి? మూడు. నాలుగో ప్రశ్న ఏడో వచనం, వేల కొలది పొట్టేలను వేలాది నదులంత విస్తార తైలము ఆయనకు సంతోషము కలగచేయనా? ఇంకొక ప్రశ్న, అతిక్రమలుగా జ్యేష్ఠ పుత్రిని ఇస్తానా? ఇంకొక ప్రశ్న, పాప పరిహారానికై గర్భఫలాన్ని నేను ఇస్తాను. ఎన్ని ప్రశ్నలు అవి? ఏమండి? ఎన్నండి? వైరు వారేమో ఐదు అంటున్నారు, ఏడు అంటున్నారు. మెట్టుకు దేవునికి స్తోత్రం పిల్లరా, మీరు లెక్క పెట్టుకోండి. ఏదో ఒకటి తీసుకొని వచ్చి దేవుణ్ణి మొత్తానికి ఉన్నాడు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవుడు మనల్ని ఉంచాడంటే మనము దేవుని దర్శించడానికి, దేవుడు మనల్ని దర్శించడానికి ఏదో ఒకటి ఉన్నది కాబట్టే దేవుడు మనల్ని సజీవులుగా, ఆరోగ్యవంతులుగా, శ్రేష్ఠులుగా ఉంచాడు ఈ స్థలంలో. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీవు నేను బ్రతికి ఉన్నామంటే మన గొప్ప, మన బలము, మన శక్తి, మన భక్తి, మన యుక్తి, మన తెలివి, మన జ్ఞానం కానే కాదు. దేవుణ్ణి నువ్వు దర్శించాలి, నిన్ను దేవుణ్ణి దర్శించాలి. అందుకు దేవుడు మనల్ని ఈ దినం వరకు ఉంచాడు. కాబట్టి ఈ ప్రశ్నలన్నీ తెలియజేసుకుంటూ వస్తున్న మీకా ఇప్పుడు చెబుతున్నాడండి ఆన్సర్. ఏది దేవుణ్ణి దర్శించడానికి కావాలో తెలియజేస్తున్నాడు. మనుష్యుడా, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరపు నూతన సంవత్సరపు ఆరాధనలో పాల్గొన్నవో మనుష్యుడు, నీ స్థలానికి వచ్చావంటే నీ అనాలోచనగాను టైం పాస్ గురించో రాలేదు. దేవుడు ఒక ప్రణాళిక ఉంచి దేవుడు నిన్ను స్థలానికి ఈ దినాన్ని తీసుకొని వచ్చాడు. నీకు ఈ మాట చెప్పడానికి దేవుడు నన్ను స్థలాన్ని తీసుకొని వచ్చాడు. స్తోత్రం కలిగింది గాక, హల్లెలూయా. నా అవసరం ఏమీ లేదు దేవుని కానీ నువ్వు అనుకోవద్దు. నీ అవసరం ఉన్నది కాబట్టి దేవుడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు దేవుడిని, ప్రతి మనిషి దేవునికి అవసరం. దేవుడు తన దివ్యమైన హస్తాలతో భద్రపరిచి కాచి కాపాడి ఆపదలు, నిందలు, అవమానాలు, ప్రాణాపాయ పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా దేవుడు సజీవులుగా ఉంచాడంటే నిన్ను దేవుడు దర్శిస్తా ఉన్నాడు. నువ్వు దేవుణ్ణి దర్శించాలి. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. దేవుడు తెలియజేస్తుంటున్నాడు. ఉత్తమమైన దాన్ని దేవుడు తెలియజేయడానికి ఈ సాయంకాల సమయంలో మనం వచ్చాం. స్తోత్రం కలిగిన కాక హల్లెలూయా. చక్కటి బిర్యానీలు తిని, హాయిగా పిండి వంటలు తిని, హాయిగా చక్కగా నూతన వస్త్రాలు ధరించుకుని దేవుని సన్నిధికి వచ్చామంటే ఇవన్నీ తప్పని నేను అంటలేదు, అన్నీ ఉండాలి. దేవుని స్తోత్రం. మన ఇచ్చిన స్థితిని బట్టి, ప్రభు ఇచ్చిన స్థితిని బట్టి ఆ స్థితిలో ఉండాలండోయ్. హల్లెలూయా. దేవుడు ఒక మంచి వస్త్రాన్ని ఇచ్చాడంటే వేసుకో, వేసుకోకపోతే మళ్ళీ మొదటికి వెళ్ళిపోతావు. ఆ ఒకనొకప్పుడు పిల్లరా ఒక జత మరి తొడుక్కుని ఆ జతే ఉతుక్కుని ఆ రోజులు అలాగైపోయి కదా ఎందుకని అని చెప్పేసి దాచి దాచి పెట్టామంటే మళ్ళా స్థితికి తీసుకుని వెళ్ళిపోతాడు. దేవునికి స్తోత్రం. ప్రభు ఇచ్చాడు, కష్టపడే భాగ్యాన్ని దేవుడు ఇచ్చాడు. కష్టపడి పనిచేస్తున్నారు, ప్రభు ఇచ్చిన దాంట్లో సంతోషించాడు. చక్కటి వస్త్రాలు, మరి మరి ప్రభు ఇచ్చిన చక్కటి మరి ఆభరణాలు కొనుక్కుని అవన్నింటినీ కాకుండా అవన్నిటిని రోజు చూసుకుని దర్శించడం కాదండి. దేవునికి స్తోత్రం కలుగు. హల్లెలూయా. కొంత కొంతమంది బీరువాలు ఉన్నాయని తీసి ఒక్కొక్కసారి అండి అక్కడ షో పెడుతుంటారు, షో పెట్టి అన్ని చూసుకుంటారు, ఒక్కొక్కటి ఎట్టుకుని మళ్ళీ అక్కడ ఎట్టేస్తుంటారు. స్తోత్రం. మిమ్మల్ని ఎవరి గురించి చెప్పట్లేదండి. మా పెద్దబాబు శామ్యూల్ పనులు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయనకి రెండు బ్రాస్లెట్లు కొన్నాం, దేవునికి స్తోత్రం. ఉంగరం కొన్నాం, ఇవన్నీ కొన్నాం. అప్పుడప్పుడు ఏం చేస్తారంటే నా షూట్ అక్కడ ఉన్నదండి, ఆ షూట్ వేసుకుని ఆయన రింగ్స్ అన్ని పెట్టుకుని బ్రాస్లెట్ ఒకటి ఫోటో తీసి నాకు పంపిస్తుంటాడు. ఆయన దర్శించుకుంటుంటాడు ఆయన కొనుక్కున్న వస్తువులని. స్తోత్రం కలిగిన కాక. మనుష్యుడా, ఏది ఉత్తమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. ఒకవేళ అది నీకు తెలియచేయలేకపోతే ఈ దినాన్ని మరలా తెలియచేయడం కొరకే నిన్ను నన్ను రప్పించాడండి. హల్లెలూయా, హల్లెలూయా. నెంబర్ వన్ అదండి. అసలు కార్యక్రమం ఏంటంటే న్యాయముగా నడుచుకొనడం కొరకు దేవుడు మనల్ని నియమించాడు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం ఎలా నడుచుకోవాలంట? ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండు అధ్యాయము నాలుగు వచనం. తొందరగా ఒక మాట చదివి. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము నాలుగు వచన భాగం.
ఆయన ఆశ్రయముగా ఉన్నాడు.
ఆయన అవును
ఆయన కార్యము సంపూర్ణము.
అవును
ఆయన చర్యలన్నీ న్యాయములు
ఆ ఆయన చర్యలన్నీ న్యాయములు.
న్యాయములు.
చాలమ్మా. చర్య అంటే పని, అంటే దేవుని పనులన్నీ కూడా న్యాయంగా ఉంటాయి. ఏడవ అధ్యాయం పదకొండు వచ్చిన కీర్తన భాగంలో కూడా ఇంకో మాట చదువుదామా? ఏడవ అధ్యాయం పదకొండు వచ్చిన కీర్తన గ్రంథం ఏడు.
న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును
న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును.
తీర్చును.
దేవుడు ఎలా తీర్పు తీరుస్తాడంట? న్యాయం బట్టి. నెంబర్ వన్, ఆయన చర్యలన్నీ న్యాయములు, ఆయన న్యాయం బట్టి తీర్పు తీరుస్తాడు. ముప్పై మూడవ కీర్తన ఐదవ చరణం.
ఆయన నీతిని న్యాయమును ప్రేమించు
ఆయన నీతిని న్యాయాన్ని ప్రేమించేవాడు. దీనిని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే మన దేవుడు న్యాయవంతుడైన దేవుడు. హల్లెలూయా. ఆయన పనులు న్యాయంగా ఉంటాయండి. ఏమంటే ఆయన తీర్పులు న్యాయంగా ఉంటాయి. ఆయన న్యాయాన్ని ప్రేమించేవాడు. మన దేవుడు, మనం ఆరాధన చేసే దేవుడు న్యాయాన్ని ప్రేమించేవాడు. దేన్ని ప్రేమించేవాడు అండి? న్యాయాన్ని ప్రేమించేవాడు. కాబట్టి ఆయన పిల్లలుగా మనం కూడా మీకంటున్నాడు, ఆయన్ని దర్శించడానికి కారణమవుతుంది అనే సత్యాన్ని మీకు తెలియజేస్తున్నాను. పాస్టర్ గారు పాస్టర్ గారు మేము ఏమన్నా అన్యాయంగా నడుచుకుంటున్నారా అని అడుగుతారు. అది మీకే తెలుసు. స్తోత్రం కలిగింది కాక ఒక ఉదాహరణ చెబుతాను, మీరు ఏమనుకున్నా అనుకోకపోయినా దేవునికి స్తోత్రం పిల్లరా. న్యాయంగా నడుచుకోవడం ఏమండి, ఇల్లు ఇళ్లలో పనిచేస్తున్న వారు కానీ బయట పనిచేస్తున్నారు కానీ సడన్ గా డ్యూటీ మానేస్తారు. కారణం ఏంటంటే అర్జెంటుగా ఫోన్ మరి మెసేజ్ పెడతారు. అన్నప్పుడు మేడం నేను లెగలేకపోతున్నాను మేడం అంటారు. కారణం ఏంటంటే పిల్లరా, వాళ్ళ చెల్లు తమ్ముడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరో కనుక తీసి వెళ్తుంటే వీళ్ళు షాపింగ్కి వెళ్ళడానికి టైం లేదు కాబట్టి అని చెప్పేసి వాస్తవం అండి. హల్లెలూయా. అది న్యాయం అంటారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీరు ఎన్ని మరి అన్యాయంగా చేస్తారో దేవుని సన్నిధిలో ఉండి. హల్లెలూయా. పాస్టర్ గారు పాస్టర్ గారు ఇవాళ నేను రావట్లేదు, నాకు పని ఉన్నదండి అండి. దేవునికి స్తోత్రం. ఏం పని? హల్లెలూయా. కొంచెం పని ఉన్నదండి. హల్లెలూయా. డ్యూటీ మానరు, మిగిలిన పని మానరు. ఆరాధన అయ్యేసరికి మానేస్తారు. ఆరాధన అనేసరికి ఏంటంటే షాపింగ్కి వెళ్తున్నామండి ఈరోజు, మా తమ్ముడు ఇంటికి వెళ్తున్నాడండి. హల్లెలూయా. ప్రభుని పిల్లరా, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఒక్క ఆదివారం కూడా మానకుండా ఆరాధనకు వచ్చినటువంటి వారు ఉన్నారా? ఒకసారి చేతులు ఎత్తండి. ఒక్క ఆదివారం కూడా నేను మానలేదండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అన్నటువంటి వారు. ఎనీ వన్? దేవునికి స్తోత్రం. ఒక్కరు. హల్లెలూయా అన్నారు ఇంకో ఇద్దరు. హల్లెలూయా. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏ రోజు కూడా నేను సెలవు పెట్టకుండా పూర్తిగా పనిచేస్తాను అన్నటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారు? ప్రభు కృప బట్టి నేను పనిచేసాను. స్తోత్రం. హల్లెలూయా. పిల్లరా, మధ్యలో జ్వరాలు ఎన్ని వచ్చినా కానీ అన్నింటిని దాటుకుంటే ఏమైనా సరే చివరి వరకు ప్రభు సన్నిధిలో ప్రభు ఇచ్చిన ఉద్యోగంలో కొనసాగాలండి. పిల్లరా, న్యాయంగా నడుచుకోవడం అనేది చాలా మంచిది. స్తోత్రం కలిగింగా. హల్లెలూయా. అదేంటమ్మా నువ్వు మరి కొంచెం న్యాయంగా మాట్లాడు, అలా మాట్లాడుతున్నాయంటే అంత అన్యాయమా మాట్లాడేది కదంటే ఎదుటి వాళ్ళు అన్యాయంగా మాట్లాడుతున్నారు. దృష్టిలో నీవు న్యాయముగా నీవు చేయవలసిన పని ఉన్నది. నీ మాటల్లో న్యాయమైన మాటలు మాట్లాడాలి. స్తోత్రం కలిగిన గాక. న్యాయంగా మాట్లాడాలి, అన్యాయంగా అడ్డగోలంగా మనకి కనబడ మనకి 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 సంబంధం లేని దాన్ని పులుముకొని అడ్డంగా వెళ్ళిపోయే పనులు మాత్రం చేయొద్దని దేవుడు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాల వరకు దేవుడు నిన్ను నన్ను ఉంచాడు. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా. న్యాయంగా నడుచుకోవడం దేవునికి ఇష్టమైన పనుల్లో ఒక పని. హల్లెలూయా. రెండో పని చెప్పేసి నేను ముందుకు వెళ్తాను చూడండి. కనికరమును ప్రేమించుటయు. ఏం ప్రేమించాలండి? ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ముప్పై ఏడు వచనం. నాలుగో అధ్యాయం ముప్పై ఏడు వచనం ద్వితీయోపదేశకాండం తొందరగా చదివేయండి.
నీ దేవుడైన యెహోవా
కనికరం కలిగిన మన దేవుడు ఎవరు?
దేవుడు కనుక
ఎలాంటి దేవుడు ఏంటంటే కనికరం కలిగిన దేవుడు. ఏమండి, రెండో మాట మీకు తెలియజేస్తాను. హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచన భాగం. హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచన భాగం. అది కొంచెం క్రిటికల్గా ఉంటుంది కదండి.
నేను బలిని కోరను గాని
నేను బలిని కోరను కానీ కనికరమునే కోరుచున్నాను.
కనికరమునే కోరుచున్నాను కోరుచు
చాలండి, చాలు, వినండి మీరు ఈ మాటలు. అంటే దేవుడు ఏం కోరుతున్నాడండి? కనికరం కోరుతున్నాడు. దేవుడు కనికర పూర్ణుడు. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. చాలు, హల్లెలూయా. దేవుడు కనికర పూర్ణుడు కాబట్టే కనికరించాడు దేవుడు మనల్ని. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవునికి విరోధంగా, దేవునికి వ్యతిరేకంగా ఎన్ని కార్యాలు చేసినా, ఎన్ని పనులు చేసుకున్నా ఆయన కనికరం మన మీద ఉన్నారు కాబట్టి దేవుడు కనికరించాడు. కాబట్టి దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు, మనం కూడా కనికరం చూపాలి. స్తోత్రం కలుగుగా. మిగిలినటువంటి వారి ఎడల కొంచెం కనికరం మనం చూపాలి. హల్లెలూయా. కొంతమంది కనికరం చూపరండి. ఏదన్నా కొంచెం లోపం దొరికింది ఏంటంటే ఇక మొత్తానికి ఎలక్షన్ మీద ఎలక్షన్ పెట్టేస్తారు. దొరికింది చేస్తుంది కదా అని మొత్తం ఏకపడేస్తూ ఉంటారు. కనికరం ఉండదు చాలా మందికి, అస్సలు కనికరం ఉండదండి. పొరపాటు అనేది జరుగుతుందని కనికరించే స్వభావం చాలా మందికి ఉండదు. బయట వాళ్ళు ఎలాగున్నా కానీ క్రైస్తవ బిడ్డల పట్ల నేను తెలియజేస్తాను, క్రైస్తవులంత కఠినలు భూమి మీద ఉండరేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి చూస్తారు. అస్సలు కనికరం ఉండదండి. స్తోత్రం కలిగిందా. హల్లెలూయా. నిన్న వారం అండి, ఆ పక్క హాల్లోను మొన్నటి వారం స్త్రీల మీటింగ్ జరిగిందని ఐదు వాటర్ బాటిల్స్, ఐదు కార్టూన్లు పెట్టామండి. నిన్న వారం వచ్చేసరికి లేవండి. ఎవరు అన్నారు ఇక్కడికి ఏమన్నా హిందూ పూజలు చేసే వాళ్ళు వస్తారని? ఏం చెప్పాలి చెప్పండి, ఎవరికి చెప్పాలి? దేవుని స్తోత్రం కలిగింది. హల్లెలూయా. నా ప్రియ సోదరి సోదరులారా, మీరు ఆలోచించండి. ఒకటి న్యాయంగా నడుచుకోవడం ప్రభు యొక్క ప్రభుకి ఇష్టమైన కార్యం. రెండోది కనికరము చూపాలి. కనికరం చూపాలి, కనికరం చూపాలి ఎదుటి వారి ఎడల. ఎవరికైనా ఉద్యోగం లేదా, ఎవరైనా పనులు లేవా, పని చూపించడానికి అవకాశం ఉంటే కనుక చూపించండి. ఇంకో మాట చెప్పనా మీకు? పని చూపిన తర్వాత వాళ్ళే మన శత్రువులు అవుతారండి. Hundred percent correct, hundred percent. కనికరం చూపి ఒక సోదరుడిని నేను కనికరం చూపి, అన్న అన్న నాకు మూడు వేలు కావాలి అర్జెంట్ గాను, నా పనులు ఆగిపోతానని చెప్పేసి అంటే, లేదు నాయన నా దగ్గర వెయ్యి ఉన్నది, ఇప్పుడు ఇప్పుడు పంపించిస్తా అని చెప్పేసి అంటే, అన్న నెక్స్ట్ మంత్ ఇచ్చేస్తాను రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. చాలా గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై నాలుగు మార్చి లేదు, ఏప్రిల్ లేదు, రెండు వేల ఇరవై నాలుగు లేదు, రెండు వేల ఇరవై ఐదు కూడా. స్తోత్రం కలిగింగా. అది అయిన రెండు నెలలకి ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కొంచెం ఫ్యామిలీలో కొంచెం అఫైర్స్ వచ్చాయి, మరి ఒకళ్ళు కావాల్సిన వాళ్ళు చనిపోయారని చెప్పేసి అంటే, నేను సెలవుకి వెళ్ళి మరుసటి రోజు ఏం చేశానంటే అర్జెంట్ నేను ఫోన్ చేసి అడిగి, ఏం తమ్ముడు ఏంటి పరిస్థితి, ఇలాగ ఇబ్బందులు ఉన్నాయి, అయితే ఒక పదివేలు పంపిస్తున్నాను నీకు. అతను అడగలేదండి కదా, మన సోదరుడే కదా అని కొంచెం మన కనికరం. సో పలు ఇబ్బందులు ఎవరికైనా ఉంటాయి కదా ఇంట్లో పరిస్థితి ఉంటే, ఫోన్ చేసి ఫోన్ పే నెంబర్ నేను పట్టుకుని పదివేలు అప్పటికప్పుడు మా మా బాబు వారి పేరు పోలీసు పంపిస్తే పిల్లరా, రెండు వేల ఇరవై నాలుగులోనే జూన్ నెలలో అనుకుంటాను, మే నెలలో అనుకుంటాను, జూన్ నెలలో పంపిస్తే రెండు వేల ఇరవై నాలుగు జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మాట అంటే మానేశాడు. ఫోన్ చేస్తే తేడు, మెసేజ్ పెడితే అన్నా సాయంకాలానికి అయిపోతాయి అంటాడు డబ్బులు. ఎన్ని సాయంకాలం వెళ్ళాయో. దేవునికి స్తోత్రం కలిగింది. అస్సలు కనికరం పిల్లల క్రైస్తవ బిడ్డలోనే కొదువైపోయింది. నా ప్రియ దేవ జనాంగమా, దేవుని సన్నిధికి వచ్చిన నా ప్రియ స్నేహితులరా, దేవుడు నిన్ను కనికరం చూపడానికి నియమించాడు. విడిచివేయడానికి మాత్రం దేవుడు నిన్ను నియమించలేదని సత్యాన్ని దేవుడు నీకు తెలియపరచడానికి మరొకసారి నీవు కూడా ఎదుటి వారి ఎడల కనికరం చూపాలనే ఉద్దేశంతో మాత్రమే దేవుడు ఈ ఆరాధన ఉంచాడు. స్తోత్రం కలిగింది కాక. హల్లెలూయా. నీవు ఆ కనికరం తెలుసుకోకుండా ఎదుటి వారికి కనికరం చూపకుండా నీవు ఏ లోకయాత్ర ముగిస్తే దేవుడు బాధపడతాడు అని ఉద్దేశంతో దేవుడు మనల్ని ఉంచాడు. నా ప్రియ దేవ జనాంగమా, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎవరైతే ఇబ్బందులు నిస్సహాయకులుగా ఉన్నారో వారికి కనికరం చూపి మనం ఏమైనా సహాయము చేద్దామా? స్తోత్రం కలిగింది కాక. హల్లెలూయా. మీరు నమ్ముతారు కదా, రెండు వేల ఇరవై సంవత్సరం దగ్గర నుంచి ఇప్పుడు వరకు ఇంచుమించు ఐదు ఆరు వేలు ధర్మ పిల్లరా ఇవ్వటమే కానీ తీసుకోవడం లేదు. ఏం చేస్తాం ఇంకా? ప్రభువుకి స్తోత్రం ప్రార్థన చేసుకోవడం. ఏమనంటే పాస్టర్ గారు మళ్ళీ ఇలాగన్నారు అని చెప్పేసి, ఏమండి సౌండ్ సిస్టమ్ ఏమీ లేకుండా, గొట్టాలు ఏమీ లేకుండా, మైక్ సెట్ ఏమీ లేకుండానే అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం, ప్రభువా మీకు స్తోత్రం అనుకుని ప్రార్థన చేసుకోవడమే. హల్లెలూయా. కనికరం చూపాలి ఏది ఏమైనాను. మీరు పనులు చూపినందుకు మీకు శత్రులు ఎదురైనా, మీరు సాయం చేసినందుకు మీకు వ్యతిరేకంగా తిరిగినా కానీ మనం చేయవలసిన పని మనం చేయాలి. కనికరం మన ఎదుటి వారి ఎలా చూద్దాం. చివరి మాట చెప్పి నేను ప్రార్థన చేస్తాను. దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించాలి. ఏ మనసు అండి?
హల్లెలూయా. ఒక్కొక్కరి మనసు అసలు లేవు, అసలు మొత్తం ఊడ్చేసిన. హల్లెలూయా. అసలు మనసు భయంకరమైన కఠినమైన మనసు. హల్లెలూయా. దేవునికి ఇష్టమైనది దీన మనస్సు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం. ఒక మాట చదువుతున్నాను. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం.
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను.
నేను సాత్వికుడను, దీన మనసు కలిగినటువంటి వాడు మన దేవుడు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మన దేవుడు ఏ మనసు కలిగినటువంటి వాడు? ఎంత దీనాతి దీనమో పాడాం కదా ఏమండి, క్రిస్మస్ అంతా పాడాం కదా. మరి యేసయ్యకి దీన మనసు అని పాడి మన మనసు కఠినమైన మనసా? హల్లెలూయా. దీన మనస్సు కలిగి ఉండమని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఒక్కొక్క సమయం దొరికితే చాలండి. ఇంకా నేను చెప్పాను కదండి, తేడా లేకుండా మన టెక్నిక్ ఏంటంటే డైరెక్ట్గా మాట్లాడరండి. హల్లెలూయా. ఈ పేరు రా రాణి మీద కోపం ఉన్నది అనుకోండి, ఏమండి లక్ష్మీ ఫ్రెండ్షిప్ అనుకోండి, రాణిని వంకెట్టి మంచి చీర కట్టుకొచ్చినాం రాణి, ఈ లక్ష్మి ఏ లక్ష్మి ఏంటి మెరిసిపోతున్నాయండి అంటే ఎవరికి? హల్లెలూయా. మన ఫ్యాను, టేబుల్ ఫ్యాను ఎక్కువ గాలి తగులుతుంది అనుకోండి, ఇలాగ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే, మనల్ని ఉదాహరణ చెబుతున్నాను, ఈ ఫ్యాను ఇలాగైతే ఎక్కువ గాలి తగిలేస్తుందని ఇలా పెడతాం గోడకి. అంటే గోడకి తగిలిన తర్వాత రిఫ్లెక్ట్ అయ్యి మనకు తక్కువ వస్తుంది, డైరెక్ట్ ఎఫెక్ట్ ఇవ్వదు. అవునా? ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రాక్టికల్ చేసి చూడండి. డైరెక్ట్గా అయితే మనకి అది తలకు కాలుకు మరి ఎక్కువ గాలి తగిలేస్తుంది, వెనకైతే బ్యాక్ పెయిన్ వస్తుందని. దాని యాంగిల్ మార్చినప్పుడు ఆ రిఫ్లెక్షన్ మనకి వస్తే తక్కువ ఎఫెక్ట్ వస్తుంది. మనోళ్ళ మాటలు కూడా అలాగే ఉంటాయి, డైరెక్ట్ ఉండవు, రిఫ్లెక్ట్ రిఫ్లెక్షన్ వచ్చేలాగా ఉంటుంది. స్తోత్రం కలిగింగా. హల్లెలూయా. నా మీద కోపం ఉన్నది అనుకోండి, సోదరులు పీటర్ గారు ఏం చేస్తుంది, ఏం పాస్టర్ గారు మెరిసిపోతున్నారు అలా? హల్లెలూయా. దీన మనసు ఉండదు, వంకర మనసు క్రైస్తవ బిడ్డలకి. స్తోత్రం కలిగింది కాదు. హల్లెలూయా. పిల్లల మనసు నిండా ఆ అదే మీరు చెప్పింది నేను చెప్పను. స్తోత్రం కలిగింది కాక. నా సోదరి సోదరులు, నేను ఈ మాటలు ముగిస్తున్నాను. మనమందరూ కూడా దీన మనస్సు కలిగినటువంటి వారు ఉన్నాడని చివరిలో ఏం చదివామా? దీన మనస్సు కలిగి ఉన్నట్టు ఆ ఏంటది?
దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా, ఇంతే కదా యెహోవా యెహోవా నిన్ను అడుగు.
ఇంతే కదా అది అడుగుతున్నాడు దేవుడు. ఏమని అడుగుతున్నాడండి? ఇంతే అడుగుతున్నాడు. ఏమడిగాడు? మనుషుడా ఏది ఉత్తమో తెలియచేయబడ్డది, న్యాయంగా నడుచుకోటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి ప్రవర్తించడం ఇంతే కదా అడుగుతున్నాడు. ఇంకేం అడుగుతున్నాడు? బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా.
ఏమంటే పాటలేదు, మీరు ఏం కంగారు పడద్దు, పాడి వాళ్ళు మీరు ఏమి లేచి వెళ్ళిపోవద్దు. హల్లెలూయా. ఏం అడుగుతున్నాడు దేవుడు? నీకున్న బంగారం అడగట్లేదు. స్తోత్రం కలుగును గాక. మీరు దాచిన బ్యాంక్ బ్యాలెన్స్ అస్సలు అడగట్లేదు. స్తోత్రం. ఇంతే అడుగుతున్నాడు. నెంబర్ వన్ అడుగుతున్నాడు దేవుడు, ఇంక మించి అడగట్లేదు. అది అడగడం గురించి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నూతన సంవత్సర ఆరాధన మనల్ని అందరినీ తోడుకుని వచ్చాడు. స్తోత్రం కలుగును గాక. తలలోంచి కళ్ళు మూస్తారు. ఒక నిమిషం, ఒక్క నిమిషం తలలోంచి కళ్ళు మూయండి పిల్లరా. ఒక చిన్న మరి తీర్మానం చేసుకుని మనందరం కూడా వెళ్దాం. ఒక పల్లవి చరణాన్ని పాడుకుని తలలోంచి కళ్ళు మూసి ప్రార్థన చేసుకుని ఇది ఆరాధన వాక్య భాగాన్ని ముగించుకున్నాం. కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు. కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు. నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. నూతన గీతము నే పాడేదా మనోహరుడా యేసయ్యా. ఒకసారి అందరూ లేచి నిలబడదామా? చూపిన ప్రేమను నే మరతును ఏ స్థితిలోనైనాను. నూతన గీతము నే పాడేదా మనోహరుడా యేసయ్యా. నీవు చూపిన ప్రేమను నే మరతునా ఏ స్థితిలోనైనాను. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెదను నిన్నే. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెదను నిన్నే. నూతన గీతము నే పాడినా మారుడా యేసయ్యా.
నీవు చూపిన ప్రేమను నే మరువను.
ఏ స్థితిలోనైనాను కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో? స్వార్థమెరుగని సాత్వికుడా, నీకు సాటెవరు? కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది చప్పట్లు కొడతాం అందరూ కలిసి. స్వార్థమెరుగని సాత్వికుడా, నీకు సాటెవరు? నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. నూతన గీతము నే పాడేదా. పాడదాం ఒకసారి స్వరం తెరిచి. యేసయ్యా, నీవు చూపిన ఒకసారి పాడదామా అందరూ కలిసి. ఏ స్థితిలోనైనాను సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడవై ఆరాధించెదను నిన్నే. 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 ఆరాధించెదను నిన్నే. ఆరాధించెదను నిన్నే. ఆరాధించెదను నిన్నే. పరిశుద్ధుడైన మా తండ్రి, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనుషుడా ఏది ఉత్తమో నీకు తెలియజేయబడ్డది. న్యాయంగా నడుచుకుంటాము, కనికరం చేత ప్రేమించటము, దీన మనస్సు కలిగి ఉండటం, ఇంతే కదా అని ఆయన మీరు అడుగుతూ ఉన్నారు. అది అడగటం గురించి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మమ్మల్ని ఉంచారు. మేమందరమునైనా సజీవులుగా మేమందరమునైనా న్యాయ కనికరం చేత ప్రేమించటం, దీన మనస్సుతోటి మిమ్మల్ని ఆరాధన చేసే భాగ్యం దయచేయమని సంఘాన్ని పరిచయం చేస్తున్న మీ బిడ్డలందరినీ, ఈ ఆరాధన కూడొచ్చిన మీ బిడ్డలందరినీ దీవించండి. పెద్దలుగా ఉంటున్నటువంటి వారు మంచి యవనస్తులు మీరు ఇచ్చినారు, వారందరికీ మీ మహిమార్థం వాడుకోమని ప్రభా వివాహము నిమిత్తమై ప్రభా మీకు స్తోత్రాలు. దేశం వెళ్ళినటువంటి అన్న ప్రభా ఐసాక్ గారి కుటుంబాన్ని అంతని బట్టి స్తోత్రం. రాబోతుండగా ప్రయాణం సిద్ధపరచండి. సమస్త వారు మీ చేతులుగా అప్పగించండి. మీ చిత్తమైతే మరొకసారి మేము కలిసి మిమ్మల్ని స్తుతించే వరకు మీరు చెప్పిన ఈ మాటలన్నీ పాటించుకుంటూ మీ ఆశీర్వాదం పొంది బిడ్డలుగా మమ్మల్ని అందరినీ దీవించమని మరొకసారి సంఘాన్ని బట్టి మీకే స్తుతి చెల్లించుకుంటూ యేసు క్రీస్తు నామమున బట్టి ప్రార్థన చేసి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Thank you. అందరికి వందనాలు. సమయం ఇచ్చిన ప్రియులకు వందనాలు.